Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో కనకానికి స్వప్న కాల్ చేసి అమ్మా అప్పు తల్లి కాబోతుంది అని శుభవార్త చెబుతుంది. అవునా, చాలా సంతోషంగా ఉంది. అది తల్లి కావడమే కాస్త ఆశ్చర్యంగా ఉంది అంటుంది కనకం. వెంటనే ఎమోషనల్ అవుతూ, నీ గురించి అప్పు గురించి ఎప్పుడూ దిగులులేదే, నా బాధంతా కావ్య గురించే. అన్నీ బాగుండి ఉంటే మీ అందరికన్నా ముందు తల్లి కావాల్సింది కావ్య అంటూ బాధగా తన మనసులో మాటను చెప్పుకుంటుంది కనకం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు August 13 ఎపిసోడ్లో కావ్యను గుర్తు చేసుకుని కనకం బాధపడుతుంటే స్వప్న, దాని గురించి ఏం చెప్పలమ్మా, అది రాజ్ పెళ్లి చేసుకుందామని అడిగితే వద్దు అంది అంటూ తనకు తెలిసింది అంతా కనకానికి చెబుతుంది. దాంతో కనకం అల్లాడిపోతుంది. అసలదేమనుకుంటుంది, ఉండు రేపొచ్చి దాని సంగతి చెబుతాను అని కనకం కోపంగా స్వప్నతో చెబుతుంది. అలాగే అమ్మా అని ఫోన్ పెట్టేస్తుంది స్వప్న. సీన్ కట్ చేస్తే అప్పు కిందకు వస్తుంది. హాల్లో అంతా ఉంటారు. ధాన్యం దగ్గరకు వెళ్ళి అత్తయ్య పిలిచారట అంటుంది వినయంగా అప్పు. రా కూర్చో అని అప్పుని పక్కనే కూర్చోబెట్టుకుని ఏమండీ అని పిలుస్తుంది ధాన్యం ప్రకాశాన్ని. హా వస్తున్నా అంటూ నగల బాక్సులు తెచ్చి ధాన్యానికిస్తాడు ప్రకాశం. వెంటనే వాటిని అప్పుకిస్తూ, ధాన్యం, ఇవి నా 7 వారాల నగలు, తీసుకో, ఇక నుంచి ఇవి నీవే అంటుంది అప్పుతో. అప్పు షాకవుతుంది. మిగిలిన వాళ్ళంతా ధాన్యంలో మార్పుని గమనించి నవ్వుతుంటారు. ఇక రుద్రాణి రాహుల్ రగిలిపోతారు. రుద్రాణి అయితే వెటకారం మొదలుపెడుతుంది. ఏం పొట్టి పోలీసులు, తల్లి ప్రమోషన్తో పాటు మీ అత్త 7 వారాల నగలు కూడా కొట్టేశావా అంటుంది రుద్రాణి. తనేం కొట్టెయ్యలేదు రుద్రాణి, నేను నా కోడలికి నా ఇష్టపూర్వకంగా ఇస్తున్నాను అంటుంది ధాన్యం. ఏంటి ధాన్యలక్ష్మి, ఇది నువ్వేనా? అసలు అప్పుని మనిషిగానే చూసేదానివి కాదు, అలాంటిది చాలా ప్రేమగా కోడలు అంటున్నావ్, పైగా 7 వారాల నగలు ఇస్తున్నావ్, సడన్గా నీలో ఇంత మార్పు ఏంటి అంటుంది రుద్రాణి వెటకారంగా. మారక అంతా నీలానే ఉంటారు అనుకుంటున్నావా రుద్రాణి అంటుంది ఇందిరాదేవి. ప్రకాశం, అయినా ఈ ప్రేమంతా అప్పు మీద కాదు, అప్పు కడుపులో ఉన్న బిడ్డమీద అంటాడు వెటకారంగా. వెంటనే ధాన్యలక్ష్మి మొత్తానికి మన అప్పుని కోడలిగా అంగీకరించిందని మాటంటారు అపర్ణాదేవి సుభాష్లు. అప్పుడే కనకం ఎంట్రీ ఇస్తుంది. అంగీకరించకుండా ఎలా ఉంటారు మరి? ఇప్పుడు తన కడుపులో ఈ ఇంటి వారసుడు ఉన్నాడు కదా అంటూ మాట కలుపుతూ నవ్వుతుంది కనకం.
వెంటనే అప్పూ లేచి అమ్మా అనగానే కనకం పరుగున వచ్చి అప్పూని హత్తుకుని ముద్దాడుతుంది. అప్పూ నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందే అంటూనే కావ్యవైపు చూస్తూ, నా బాధ అంతా దీని గురించే అంటుంది కనకం. ఇక కావ్య సంబరంగా నవ్వుతూ, నాకేమ్మా, నేను బాగానే ఉన్నాను కదా అంటుంది. అల్లుడుగారు, నేను కోరి పెళ్లి చేసుకుందామంటే ఎందుకు నో చెప్పావు కావ్య అంటూ అందరి ముందే నిలదీస్తుంది కనకం. దాంతో కావ్య, అమ్మా అందరి ముందు ఏంటి, తర్వాత చెబుతాను అంటుంది చిన్నగా. అయితే అప్పుడే ఎంట్రీ ఇచ్చిన రాజ్, అది ఆంటీ, అలా అడగండి, సరిగ్గా అడిగారు మీరు అంటూ మాట కలుపుతాడు. ఇక కనకం ఆగదు, రెచ్చిపోతుంది. తర్వాత చెబుతా అంటోంది కదా కనకం ఆగు అని ఇందిరాదేవి అపర్ణాదేవి ఇద్దరూ కనకాన్ని ఆపడానికి ప్రయత్నిస్తారు. కాని కనకం ఆగదు. కావ్యను నిలదీస్తూనే ఉంటుంది. కనకం ఆగకపోయేసరికి, రాజ్ సమాధానం కోసం ఎదురుచూసేసరికి, అమ్మా ఇది నా జీవితం, నా ఇష్టం. అప్పూని చూడటానికి వచ్చావ్, చూసి వెళ్ళిపో. ఇలా నన్ను ఇబ్బంది పెట్టే ప్రశ్నలు వేయొద్దు. ఇలాంటి ప్రశ్నలు వేసే ఆలోచన ఉంటే ఇక రావద్దు కూడా అనేసి కావ్య లోపలికి వెళ్ళిపోతుంది ఆవేదనగా. రాజ్, కనకం ముఖాలు తెల్లబోతాయి. ఇక కనకం ఆవేదనగా, విన్నారా వదినగారు, విన్నారా, నా కూతురు నన్నేమందో విన్నారా అంటే, కనకం మాతోరా, నీతో మాట్లాడాలి అని ఇంటి బయటకు తీసుకుని వెళ్తారు ఇందిరాదేవి అపర్ణాదేవి ఇద్దరూ. ఇక ఇందిరాదేవి అపర్ణాదేవీలు కావ్య కడుపుతో ఉందని, ఆమె ఇప్పుడు రాజుకి దగ్గర కాలేదు, అలాగే రాజ్కి నిజం చెప్పలేదు అంటూ తమకు తెలిసింది అంతా చెబుతారు. దాంతో కనకం అల్లాడిపోతుంది. అయ్యో, నేను చాలా తప్పు చేశాను, ఇదా నిజం, నేను వెంటనే కావ్య దగ్గరకు వెళ్ళాలి అని పరుగుతీస్తుంది. గుమ్మం దగ్గర్నుంచి లోపలికి ఏడుస్తూ కనకం వెళ్లడం, కావ్య మంచం మీద కూర్చుని ఏడవడం, క్షమించు కావ్య, నాదే తప్పు, అర్థం చేసుకోలేకపోయాను అని అల్లాడిపోవడం చాలా ఎమోషనల్గా సాగింది. ఈ క్రమంలోనే కనకం ఏడుస్తూ కావ్యతో, ఇంత బాధను గుండెల్లో మోస్తూ కడుపులో బిడ్డను ఎలా మోయగలుగుతున్నావే అంటూ ఎమోషనల్ అవుతుంది. వెంటనే కావ్య ఏడుస్తూ తల్లిని హత్తుకుంటుంది. అయితే అప్పుడే రుద్రాణి ఆ గది బయటనుంచి తల లోపలికి పెట్టి అంతా చూడటానికి సిద్ధమవుతుంది.
నిజానికి గత ప్రోమోలో కనకం మాటలు రుద్రాణి వినేసింది అన్నట్లుగా జిమ్మిక్ చేశారు, కాని అది నిజం కాదు. రుద్రాణి ఏం వినలేదు. విందామని చూస్తుండగానే అవతల బాల్కనీ నుంచి స్వప్న రుద్రాణిని చూసేస్తుంది. రుద్రాణి ఉద్దేశం స్వప్నకు అర్థమైపోతుంది. ఇక రుద్రాణి చేసే పని అర్థం కావడంతో స్వప్న కావాలనే రుద్రాణి వైపు కాకుండా పక్కవైపుకు తిరిగి, హే చీ, నీకు సిగ్గులేదా? ఎన్ని తిట్టినా బుద్ధి రాదే అంటూ కావాలనే స్వప్న రుద్రాణికి వినిపించేలానే తిడుతుంది. దాంతో రుద్రాణి కావ్యకనకం మాటలు వినడం మానేసి స్వప్న దగ్గరకు వెళ్ళి, ఒసేయ్, అక్కడెవరున్నారనే తిడుతున్నావంటుంది స్వప్న చూసే దిక్కు చూస్తూ. ఉంటే ఊరుకుంటారా అత్త అంటుంది స్వప్న నవ్వుతూ. అర్థమైంది అర్థమైంది, నువ్వు నన్నే తిడుతున్నావు కదా అంటుంది రుద్రాణి. అయ్యో, మిమ్మల్ని నేను తిడతానా? ఇందాక ఒకావిడ పక్కవారి మాటలు వినడానికి తొంగి చూస్తే ఆవిడ్ని తిడుతున్నా, మీరు కాని అలా వినడం లేదు కదా అంటుంది స్వప్న. అబ్బే, నాకు ఆ చెత్త అలవాటు ఎందుకుంటుంది? లేదు, ఊరుకే అలా తిరుగుతున్నా అంతే అంటూ రుద్రాణి అక్కడ్నుంచి జారుకుంటుంది. నీ గురించి నాకు తెలియదా దొంగ అత్తా అని మనసులో అనుకుంటుంది స్వప్న. మరోవైపు రాజ్ హాల్లో అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటాడు. ఒక్కోసారి తొంగి కళావతి రూం వైపు పైకి చూస్తుంటాడు. కనకం రావడం చూసి, ఆంటీ కళావతిగారు కారణం చెప్పారా? మీరు తెలుసుకున్నారా అంటూ ఆరా తీస్తాడు. కనకం ఎమోషనల్గా చెప్పింది అల్లుడుగారు, అంతా చెప్పింది అంటుంది. చెప్పిందా? ఏం చెప్పిందండి? ప్రాబ్లం ఏంటంట అంటాడు రాజ్ ఆత్రంగా. ఆ విషయం మాత్రం చెప్పలేదు అల్లుడుగారు అంటుంది కనకం. చెప్పలేదా? ఇప్పుడేగా మీకంతా చెప్పింది అన్నారు. ఎందుకు చెప్పలేదు అంటాడు రాజ్ అయోమయంగా. వెంటనే కనకం రాజ్ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, ఎందుకంటే ఇంక అంతా మీ చేతుల్లోనే ఉంది కాబట్టి అనేసి ఏడుస్తూ వెళ్ళిపోతుంది కనకం. ఇక రాజ్ తెల్లముఖం వేసి చేతుల్ని అటూ ఇటు తిప్పుకుంటూ, నా చేతుల్లో ఉందా? ఏముంది నా చేతుల్లో? ఏంలేదు కదా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇందిరాదేవి వచ్చి, ఏంట్రా మనవడా, నీ చేతుల్ని నువ్వే అంతలా చూసుకుంటున్నావ్, ఏముంది నీ చేతులకి అంటుంది అనుమానంగా. అదే అర్థం కావడం లేదు నానమ్మా. ఏదో ఐసీయూలో చెక్ చేసే డాక్టర్ చేతులు పట్టుకున్నట్లు కనకంగారు నా చేతులు పట్టుకుని.
కళావతిగారు పెళ్లి ఎందుకు వద్దు అన్నారు అని అడిగితే, అంతా నా చేతుల్లోనే ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఎందుకు అని అంటాడు రాజ్ అయోమయంగా. నీకు ఇంకా అర్థం కాలేదా మనవడా అంటుంది ఇందిరాదేవి నవ్వుతూ. అర్థం కావడానికి ఏం చెప్పిందని ఆవిడ అంటాడు రాజ్ అయోమయంగా. ఏం చెప్పడమేంట్రా? ఏం జరిగినా నా కూతురు కళావతి చెయ్యి వదలకు అని ఇండైరెక్ట్గా చెప్పింది అంటుంది ఇందిరాదేవి. హా, నిజంగానే నానమ్మా? అయితే ఇంకసలు వదలను నానమ్మా, తుమ్మ బంకలా అతుక్కుపోతాను అంటాడు రాజ్. ఇందిరాదేవి నవ్వుతుంది. ఇక కమింగ్ అప్లో కావ్య వాడే టాబ్లెట్స్ పేర్లు చూసిన రుద్రాణి రాహుల్తో కలిసి గూగుల్లో సెర్చ్ చేసి మరి ఆ టాబ్లెట్స్ ప్రెగ్నెంట్ వాళ్ళు వాడతారు అని తెలుసుకుంటుంది. అదే నిజాన్ని యామినికి చెప్పేస్తుంది. మొత్తానికి యామినికి నిజం తెలిసిపోయింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.